జై వాసవి, జై జై వాసవి. Sri Vasavi కన్యకాపరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సంఘం, పడమట, విజయవాడ. ఈ సంవత్సరము మన సంఘం తరఫున మజ్జిగ పంపిణీ ఉగాది నుంచి చేయడము జరుగుతున్న సంగతి అందరికీ తెలిసినదే. ఈ పంపిణీకి సహకరించిన దాతలు అంగుళూరు శ్రీనివాసరావు గారు, విజయవాడ పడమట, పప్పతి సురేష్ బాబు గారు, పడమట. ఈ కార్యక్రమానికి వాలంటీర్లుగా పనిచేసిన వారు వీరందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆశిద్దాం. వీరికి పేరు పేరున అభినందనలు. మాజేటి కుమారస్వామి గారు, పడమట, పబ్బతి నరేంద్రబాబు గారు, కానూరు, కటకం బాలకోటేశ్వరరావు గారు, సనత్ నగర్, సాయి బెడ్స్, పడమట, కటకం లక్ష్మీనాగరత్నమ్మ గారు, పడమట, పేర్ల భిక్షారావు గారు, పడమట, బొగ్గరపు నాగరాజు గారు, కృష్ణలంక, రావూరి రాకేష్ గారు, కామేతోపు, కొప్పరపు వెంకటకృష్ణారావు గారు, పడమట, కోట చెంచారావు గారు, పడమట, కొప్పురావూరు శ్రీనివాసరావు గారు, లక్ష్మీపతి నగర్, ఊమ ఆంజనేయులు గారు, పడమట, గాలపాటి వీరాంజనేయులు గారు, పడమట, విశ్వనాథుని గోవిందయ్య గారు, మురళీనగర్, పాపోలు కిషోర్ గారు, పడమట, కొప్పరపు శ్రీనివాసరావు గారు, పడమట, గుత్తి వెంకట శివనాగ పవన్ కుమార్ గారు, బెంగళూరు, పొన్నగంటి సుబ్బారావు గారు, ఆటోనగర్, విజయవాడ, నేరళ్ళ నాగసుబ్బారావు గారు, కృష్ణలంక, పెరుమాళ్ళ సునీత గారు, యనమలకుదురు, కొప్పరపు బ్రహ్మేంద్ర కుమార్ గారు, పడమట, తడికమల్లి వెంకట సుబ్బారావు గారు, జేడీనగర్, కొప్పరపు బ్రహ్మేంద్ర కుమార్, పడమట, నంబూరి వెంకట సోమేశ్వరరావు గారు, పడమట, పద్మనాభం చంద్రశేఖరరావు గారు, పడమట, కొమ్మూరి పూర్ణచంద్రరావు గారు పడమట, శెట్టి త్వినేష్, ప్రగతి నగర్, అద్దేపల్లి నాగేంద్ర చక్రపాణి గారు, ఆటోనగర్. పద్మనాభుని మురళి గారు, పడమట. అంగులూరి బ్రదర్స్, పడమట. గుంపిల్ల గోవింద గారు, పడమట. కొప్పురావూరి ప్రసాద్ గారు, పప్పులమూలి సెంటర్. కటకం మోహన్ రావు గారు, పడమట. బోయపాటి పద్మజ గారు, చెంబు సెంటర్. గాదంశెట్టి లక్ష్మి గారు, సూర్యారావుపేట. కొప్పరపు శ్రీనివాసులు గారు, మారుతి కాలనీ. షేక్ గౌస్ మొహుద్దీన్ గారు, పడమట. అన్నా వెంకట రంగరాజేశ్వరరావు గారు, ఒంగోలు. చలువాది బాలనాగేశ్వరరావు గారు, పడమట. కటకం చెంచులక్ష్మి గారు, పడమట. The art of living, Vijayawada. Suryadevara Arun Shouri గారు, కంకిపాడు. చీతిరాల వెంకటేశ్వర్లు గారు, పడమట. కాటూరు శివబ్రహ్మయ్య గారు, తాడిగడప. డాక్టర్ విఎస్కే శర్మ గారు, కొత్త ఆటోనగర్. మండపాటి సీనయ్య గారు, పడమట. భవనాశి రమేష్ గారు, వినుకొండ. కోనేరు సుగుణ గారు, పడమట. గుంపిల్ల గోవింద గారు, పడమట. ఆవుల రజనీకుమారి గారు, పాత పోస్టాఫీస్ రోడ్డు, పడమట. అంగులూరి చంద్రశేఖర్ గారు, పడమట. గడ్డం రామ్మోహన్ రావు గారు, విజయవాడ 2. Amara Praneeth, new postal colony, Padamata. Ponnuru Lakshminarayana గారు, హైదరాబాదు. అంగులూరి సురేష్ బాబు గారు, పడమట. నుగుపాటి నరేంద్రమోహన్ గారు, పడమట. పప్పది సురేఖ, గొంట్ల రోహిణి గారు, పడమట. చేపూరి సూర్యకుమారి గారు, పడమట. కజ్జాయం శివప్రసాద్ గారు, వినుకొండ. మద్దాలి సుబ్రహ్మణ్యం గారు, పడమట, జేడీ టవర్స్. ఈ దాతలందరికీ అభినందనలు. జై వాసవి, జయ జయ వాసవి.